రాష్ట్రంలోని రజక బీసీ కులానికి చెందిన అందరూ చంద్రబాబు నాయుడు బలపరిచిన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను అఖండ మెజారిటీతో గెలిపించాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ రజక నాయకులు మల్లెల నాగరాజు విజ్ఞప్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రజకులను చీడపురుగును చూసినట్లు చిన్నచూపు చూస్తున్నారని, ఎటువంటి సంక్షేమ పథకాలు రజకులకు అందించలేదని, కార్పొరేషన్లకు నిధులు అందించడంలో, దోబీఘాట్లు నిర్మించడంలో, ఇతర నామినేటెడ్ పోస్టులు ఇవ్వడంలోనూ అన్నింటా రజకులకు దగా చేశారని, జరగనున్న ఎన్నికల్లో రాష్ట్రంలోని రజక బీసీ కులానికి చెందిన అందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేసి బీసీ కులాలను ఆదుకుంటున్న చంద్రబాబు నాయుడు బలపరిచిన అభ్యర్థికి ఆరణి శ్రీనివాసులను అఖండ మెజారిటీతో గెలిపించాలని, రాష్ట్రంలోనూ అభ్యర్థులకే బీసీలందరూ ఓటు వేయాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ రజక నాయకులు మల్లెల నాగరాజు అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో పాకాల శంకర్, అశోక్, సుధాకర్, కటారి చంద్ర, యశోద, లింగయ్య, శివయ్య, సుబ్రహ్మణ్యం, శేఖర్, మురళి, రవి, జస్వంతులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో మీరు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నారు, మీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మీరు ఆర్థికంగా సామాజికంగా మీకు న్యాయం చేస్తానని చెప్పిన వ్యక్తి మాకు రజకుల ఎస్సీ చట్టాన్ని అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించలేదు. అది కూడా మాకు తీవ్ర ఆందోళనగా మేము భావిస్తూ ఉన్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రజకుల పట్ల ఎందుకు ఈ వివక్ష వ్యవహరిస్తున్నారు అంటే రజకులు ఈ రాష్ట్రంలో బ్రతకూడదా? రజకులకు హక్కులు లేవా? రజకులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు రాకూడదా? అందువల్లే మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర రజక సంఘాలందరికీ కూడా మేము పిలుపునిస్తా ఉన్నాము. అందరూ కూడా ఎన్డీఏ ఉమ్మడి కూటమికి అందరికి కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుబంధ కూటమికి అందరికి కూడా తెలుగు రజకులందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో అన్ని జిల్లాల్లో పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.